రాష్ట్ర బీసీ సంక్షేమం, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ నామినేషన్ పర్వం అట్టహాసంగా సాగింది. బొమ్మూరులోని పార్టీ ఎన్నికల కార్యాలయం నుండి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. బొమ్మూరులో జాయింట్ కలెక్టర్ రూరల్ నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి తేజ్ భరత్ కు నామినేషన్ల పత్రాలను అందజేశారు. ఆయన వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి doctor Guduri Srinivas, Rajanagaram MLA Jakkampudi Raja, AP state housing corporation chairman Medapati Sharmila Reddy, జిల్లా సహకార కేంద్ర bank chairman Akula Veerraju, AP greening beautification corporation chairman Chandana Nageshwar తదితరులు ఉన్నారు. బొమ్మూరులోని వైసీపీ కార్యాలయం నుండి భారీగా ర్యాలీ నిర్వహించారు. మంత్రి వేణు ప్రచార రథంపై ఊరేగింపుగా ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఆయన మాట్లాడుతూ 100 రోజుల్లో రూరల్ నియోజకవర్గ ప్రజలు తనపై ఎంతో అభిమానం చూపించారని, అభిమానమే గోదావరి కెరటంలా నామినేషన్ దాఖలు కార్యక్రమానికి తరలివచ్చేలా చేసిందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సహకారంతో నియోజకవర్గం అభివృద్ధికి మచ్చలేని నాయకుడిగా అందరి సహకారంతో కృషి చేస్తామన్నారు. సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా విఫలమయ్యారని, ప్రజా సమస్యలు పరిష్కరించలేక తనపై విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. వైసీపీ నాయకులు నక్క రాజబాబు, గొందేశి శ్రీనివాసరెడ్డి, వైశ్య సంఘం నాయకుడు బొండాడ ప్రభాత్, గిరిజల బాబు, స్టాలిన్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు ఒక గోదావరి కెరటం మాదిరిగా కదలి వచ్చి నాచే శాసనసభ సభ్యత్వానికి నామినేషన్ దాఖలు చేయించినటువంటి తీరును చూసినట్లయితే ఇక్కడ 2 పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఏ ఏ లోపాలు వారు గమనించారో వాటిని అన్నీ కూడా సరిదిద్ది మేమందరం ఐక్యతగా ఉంటాం. మా లక్ష్యం ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు మా గెలుపుగా మేము భావిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా కదలి వచ్చినటువంటి తీరు ఇవాళ నామినేషన్ ప్రక్రియలో నామినేషన్ దాఖలు చేసిన తర్వాత నాకు కనిపించినటువంటి, నామినేషన్ దాఖలు చేసినప్పుడు నేను గమనించింది ఏంటంటే చిన్న పిలుపుకి కెరటం మాదిరిగా మా కేడర్ వచ్చింది. కేడర్ కెరటంగా మారింది, కేడర్ కెరటంగా మారింది. ఖచ్చితంగా తెలుగుదేశాన్ని ముంచుకుపోతుంది, తెలుగుదేశాన్ని ముంచి ప్రవహిస్తుంది మా కేడరు అనేటువంటి ఒక నమ్మకం వచ్చింది. క్యాండిడేట్ అపోజిషన్ క్యాండిడేట్ మీద 10 మంది దొంగలు తయారు చేసి వాళ్ళ చేత ప్రచారం చేయించాలని ఒక వ్యూహం పన్నుతున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. ఒకటి, బుచ్చయ్య చౌదరి గారు సుమారు 86 పర్యాయాలు గెలిచాడు, 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన స్థాయి వదిలి స్థాయి మరిచి, అంటే ఈ వయసులో ఇంత దిగజారి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉందా? ఒకటి, శ్రీనివాస వేణుగోపాలకృష్ణ చెల్లిపోయిన ఇక్కడ కుగ్రామంలో పుట్టాం, అంచెలంచెలుగా ఎదిగాం. మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు కానీ, ఆ రోజు అల్లూరి కృష్ణంరాజు గారు కానీ, అల్లూరి కృష్ణంరాజు గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, రాజశేఖర రెడ్డి గారు, వారు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులు నన్ను ఆశీర్వదించారు. నా ఎదుగుదల అన్ని అంచెలంచెలుగా వచ్చింది, ఎక్కడా స్పాట్ లేదు. జిల్లా పరిషత్ 5 ఏళ్ళు పరిపాలించాను, మచ్చ వేయడానికి లేదు.
ఇవాళ మంత్రిగా మచ్చలేదు, కానీ నువ్వు వెతుకుతున్నావు ఏమిటి? నువ్వు మాట్లాడే మాటలు జనం నమ్మేటట్టుగా ఉండాలి, నమ్మేటట్టుగా ఉండాలి. ఎక్కడ బళ్ళు, కొబ్బరి బొండాలు అవి మా నాయకుడు పలుకుతాడు, ఆయనకు కావాల్సి వచ్చి, ఎందుకంటే నేను ఆయనకి వ్యతిరేక చెప్పను కాబట్టి నీకు చెప్తాను, ఖచ్చితంగా నీకు చెప్తాను. బొండాలు ఎవరు కొట్టారు, ఇసుకను ఎవరు తోశారు, ఇసుక తోయడానికి నువ్వు ఎవరిని ఉపయోగించావు, తోసిన దాన్ని ఎక్కడ పెట్టావు, నీకు వ్యతిరేకత ఎలా ప్రారంభమైంది, ఇవన్నీ నాకు తెలుసు. మళ్ళీ ఒకసారి అంటావు ఏంటి పనికి మాలిన మంత్రి అని. అంటే మంత్రి మండలి మీద నీకున్నటువంటి అహంకారం, కులాహంకారాన్ని ప్రదర్శిస్తున్నారు బుచ్చయ్య చౌదరి గారు. హింసించినటువంటి తీరు ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గీయులు అందరూ గమనించారు. దుర్గేష్ గారిని అక్కడ పంపడానికి మీరు చేసిన ఎత్తులు, కుయక్తులు ఇవన్నీ అక్కడ సాగుతాయి తప్ప ఇక్కడ సాగవని ఖచ్చితంగా నేను చెప్పగలను. మీరు ఎన్ని కుయుక్తులు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా విలువలు అనేటువంటివి ఎప్పుడు కూడా సుగంధం తక్కువ వాసన వస్తుంది, చెడు ఎక్కువ వాసన వస్తుంది. నీ మాటలు చెడు కంపు కొట్టేటట్టుగా ఉండకూడదని బుచ్చయ్య చౌదరి గారికి విజ్ఞప్తి, వినతి, విన్నపం, లేకపోతే ఇంకొకటిగా తీసుకోవచ్చు. మెజారిటీ ప్రజలిచ్చినంత మెజారిటీ సాధిస్తాం. నేనేమంటానంటే ప్రజా హృదయాలను గెలవడానికి ప్రతి నిత్యము ప్రయత్నం చేస్తాను, 100 రోజుల్లో ప్రజలు ఈ దశగా నన్ను ఆశీర్వదించడానికి ముందుకొచ్చారంటే అదే నేను విజయంగా భావిస్తున్నాను.